హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి పరమాన్నం అండి. విలేజ్ స్టైల్లో చాలా సింపుల్గా, ఎక్కువ హడావుడి లేకుండా, ఎక్కువ నెయ్యి వాడకుండా చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్క కొలతలతో చూపిస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. అండ్ కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చేస్తారు. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వరకు రైస్ తీసేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. వీటిని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసి వాటర్ని వంపి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వరకు వాటర్ వేసేసుకోండి. మీరు కాస్త ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ కొలత ప్రకారం చెప్తున్నాను కదా. మీరు అంటే రైస్ వంపే పని లేకుండా అనుకుంటే ఒక కప్పుకి మూడు కప్పుల వరకు రైస్ వేసేసి వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రైస్ని ఉడకనివ్వండి. కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది మనకి రైస్ ఉడకడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడగంటకుండా వాటర్ని పోయేంత వరకు దాకా ఇలా బాగా రైస్ అంతా మెత్తగా అయ్యేంత వరకు దాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని అంతా పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవడం వల్ల మనకి అన్నం మెతుకులు లేకుండా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అంటే గ్రే గుజ్జులాగా చాలా బాగుంటుంది పరమాన్నం అనేది. ఇప్పుడు ఇందులోనే ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో, అంటే అదే గ్లాస్ కొలతతో తరిగిన బెల్లంని తీసేసుకోండి. కొలత ప్రకారం చెప్తున్నానని చెప్పాను కదా. ఇలా మనం కరెక్ట్గా కొలతతో తీసుకుంటే స్వీట్ కానీ పాలు కానీ కరెక్ట్గా సరిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా రైస్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ బెల్లం కరిగి ఈ రైస్ అనేది బెల్లంలో బాగా ఉడకాలి. ఆ స్వీట్నెస్ అంతా రైస్కి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు పచ్చిపాలను తీసుకున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. కాకపోతే పచ్చిపాల వల్ల మనకి మరుగుతుంటే ఆ ఫ్లేవర్స్ అనేవి రైస్కి పడతాయన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పాలన్నీ రైస్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ రైస్ పాలల్లో ఉడికేలాగా ఉడకనివ్వండి. ఇలా దగ్గరకు అయిపోతుంది. పది నిమిషాల తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి సర్వ్ చేసేసుకున్నాము అంటే చాలా సింపుల్గా అయిపోయే పరమాన్నము రెడీ అయిపోయినట్టే. ఇది మీరు ఎప్పుడైనా తినాలి అనిపించినా ఎక్కువ శ్రమ లేకుండా ఈజీ.